హాయ్ ఫౌండర్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఓ చక్కటి సందేశం. ఇక్కడ చూడండి, ఫోటోలో పైన ఓల్డ్ మోడల్ ఫోన్లన్నీ మరి అవన్నీ ఎప్పుడో కాలం చెల్లిపోయాయి. ఇప్పుడంతా లేటెస్ట్ 5G phones అన్నమాట. కింద మన onpassive in with the new అన్నట్లు, అంటే మీ మైండ్ సెట్ కూడా మార్చుకోవాలండి. ఇంకా పాత విధానంలో డబ్బులు పెట్టాం ఎప్పుడు వస్తుంది అనే వేలో కాకుండా మరి టెక్నాలజికల్ పరంగా మన కంపెనీలో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి, మరి లేటెస్ట్గా ఏం ఫీచర్స్ యాడ్ అవుతున్నాయి, ఏం చేస్తుంది ఆలోచించండి, ఓపికగా ఉండండి, ఖచ్చితంగా ఎదురు చూడండి, సక్సెస్ అవ్వగలరు. Hi founders, good evening. ప్రస్తుతానికి మరి పూర్తిగా నిశ్శబ్దం, ఎటువంటి అప్డేట్స్ తెలియట్లేదు. అంటే గత డిసెంబర్న పూర్తిగా అంటే 25వ తేదీ క్రిస్మస్ కల్లా మనకు దాదాపు లాంచ్ అవుతుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, మిస్ అయింది. తర్వాత జనవరి 1కు వస్తుందన్నారు, అది మిస్ అయింది. తర్వాత 20 తర్వాత ట్రంప్ గారి ప్రమాణ స్వీకరణ తర్వాత మరి 2-3 రోజుల్లో అంటే 24వ తేదీ, 26వ తేదీ, 28వ తేదీ, ఈ విధంగా ఆ డేట్ల లోపల దాదాపు కంప్లీట్ అవుతాయి, పబ్లిక్ లాంచ్ కూడా జరుగుతుందని చాలా ఎక్స్పెక్ట్ చేశారు ఫౌండర్స్, కానీ జరగలేదు. మరి మార్టీ సార్ పుట్టినరోజున యాష్ సార్ వచ్చారు, కానీ చాలా పాజిటివ్గా కనిపించారు. కానీ ఆ రోజు అంతా ప్రాసెస్లో సాగుతుంది, మంచిగా జరుగుతుంది అని చెప్పారే తప్ప మరి OS 2.0 కానీ అదేవిధంగా పబ్లిక్ లాంచ్ గురించి కానీ ఎలాంటి మరి ఏంటి అప్డేట్ ఇవ్వలేదు. తర్వాత మంత్ లాస్ట్ అయిపోయింది, జనవరి ఎండింగ్ అయిపోయింది, ఫిబ్రవరి కూడా వచ్చేసింది. కానీ ప్రస్తుతానికి మరి అటు లీడర్ల నుంచి, టెక్ టీం నుంచి ఇన్ని రోజులు ఎలాంటి సమాచారం లేదు. కాబట్టి ఫౌండర్స్ అందరూ కొంచెం మరి డల్గా, అదేవిధంగా కొంచెం టెన్షన్గా, ప్రెషర్గా ఉన్నారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. సో ఇక్కడ మనం కొంచెం ఓపికతో ఉండాలి, ఎందుకంటే ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది, తర్వాత ఇంకా కొన్ని అగ్రిమెంట్స్ ఆ విధంగా అందాల్సి ఉంటుంది, అట్లా కొన్ని విషయాలతో అయితే సర్దుకున్నారు. అయితే గత నెలన్నర నుంచి క్రిస్ మార్టీ సార్ మీటింగ్లో, red refrn sir మీటింగ్లో డైలీ చెప్తా ఉన్నారు, కానీ OS 2.0పై ఎటువంటి అప్డేట్ లేదు. కానీ ఈరోజైతే ముఖ్యంగా ఇటు red refrn sir మీటింగ్లో కానీ, అదేవిధంగా మార్టీ సార్ మైక్ ఎల్లిస్ వాళ్ళ మీటింగ్లో కానీ కొంచెం మంచి విషయాలు అయితే వచ్చాయి. ఈ వీడియోలో అవి తెలుసుకుందాం ఫౌండర్స్. ముందుగా రెడ్ సార్ ద్వారా వచ్చిన గొప్ప మెసేజ్ ఏంటంటే, ఓర్పు మరియు కొంచెం చల్లని మనస్సు కలిగి ఉండండి, onpassive వస్తోంది. మరి ఈ పాయింట్ అనేది క్లియర్గా మరి ఎల్సీ లీడర్ ద్వారా రావడం అనేది మంచి పరిణామం. onpassive వస్తుంది అనే మాట ఓకే షూర్గా వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి మరి ఓకే ఎదురు చూద్దాం. మీరంతా క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఓపిక పట్టండి మరియు ప్రక్రియను ఆస్వాదించండి. మేము గ్లోబల్ లాంచ్కు చాలా దగ్గరగా ఉన్నాము. చూడండి, ఇక్కడ మరొక పాయింట్ వచ్చింది. మీరంతా క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఓపిక పట్టండి మరియు ప్రక్రియ ఆస్వాదించండి. ఇప్పుడు జరిగే విషయాలను కొంచెం మరి ఓపికతో చూడండి అని చెప్తా ఉన్నాడు. మేము గ్లోబల్ లాంచ్కు చాలా దగ్గరగా ఉన్నాము. ఇది కూడా కీ పాయింట్ అనమాట. ఎందుకంటే గ్లోబల్ లాంచ్కు చాలా దగ్గర, చాలా దగ్గర అని చెప్పడం జరిగింది. కాబట్టి red refrn sir మరి పర్యావరణ వ్యవస్థ యొక్క మరో ముఖాన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే OS 2.0 వాళ్ళు ఆల్రెడీ ఎల్సీ లీడర్స్ చూసేశారు, చాలా అద్భుతంగా ఉన్నట్లు మరి చెప్తున్నారు. కాబట్టి మనం చూస్తే ఆశ్చర్యపోతారు. ఇది ప్రతిదీ కలిగి ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకోండి, ప్రతిదీ అంటే మరి మన ఈ డైలీ మనం ఓపెన్ చేసే ఓఎస్లో మరి లేని యాప్స్ అక్కడ OS 2.0లో అన్నీ ఉండబోతున్నాయి. విత్ ఓ కనెక్ట్, ఓ వెరిఫైతో పాటు మన ఓ వ్యాలెట్ కూడా మరి సిద్ధంగా ఉన్నట్లు మరి ఇక్కడ చెప్తా ఉన్నారు. మీకు ఇక్కడ సమయ స్వేచ్ఛ, డబ్బు స్వేచ్ఛ లభిస్తాయి. చూడండి, జీవితంలో ఇప్పటి వరకు మరి ఏదో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా డబ్బు అనేది స్వేచ్ఛ మనకు ఆర్థికంగా ఎలాంటి లేదనమాట. కాబట్టి సార్ ఇక్కడ మీకు రెండు ఉంటాయని చెప్తున్నారు. మీది నేను ఊహించిన దానికంటే ఎక్కువ ఉండబోతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి చాలా మనం ధైర్యంగా ఉండొచ్చు రెడ్ సార్ మెసేజ్ ద్వారా. Thank you sir, ఇంత ధైర్యమైన మాటలు మాకు అందించినందుకు. అదేవిధంగా మనకు మైకెల్లి సార్ నుంచి కూడా ఒక అద్భుతమైన మెసేజ్ రావడం జరిగింది. అదేంటంటే, సరిగ్గా ప్రస్తుతానికి అప్డేట్ చేయలేను, ఇప్పుడు నాలాగే మీరు కూడా చాలా ఉత్సాహంగా ఉండాలి. అంటే కరెక్ట్గా అంటే OS 2.0 date అనేది కరెక్ట్గా చెప్పలేకున్నా కానీ ఖచ్చితంగా మంచి విషయం అయితే రాబోతుంది. నేను చాలా ఉత్సాహంగా ఉండాలి, మీరు కూడా అదే విధంగా ఉండాలని మైకెల్లి సారు మరి ఒక అది మార్టీ సార్ సమావేశంలో మంచి విషయం చెప్పడం జరిగింది. అదేదంటే ఇది 6 నెలల్లో కాదు, ఒక్క నెలలో జరుగుతుందని అన్నారు. అంటే చాలామంది పుకార్లలో 6 నెలలు పడుతుంది, ఆ విధంగా సమయం ఎక్కువ పడుతుందని కొంతమంది మరి ఆలోచిస్తున్నారు, ఆ భ్రమలో ఉన్నారు. మరి సార్ ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది, 6 నెలలు కాదు ఒక్క నెల లోపలే జరిగిపోతుంది. మరి మీరు ప్రతిదీ చేయగల ఏదో ఉద్భవించింది. కాబట్టి మనం ఇక్కడ దాదాపు ఇక ఏ విషయాలు ఆగవు, అంటే అన్నీ వరుసగా జరిగిపోతాయన్నట్టు చెప్తున్నారు. మీ కుటుంబంలో మరి సభ్యులకు సమయం ఇచ్చి 25 రోజులు సెలవు పెట్టాలని కూడా మరి ఎల్లిస్ గారు పేర్కొన్నారు. అంటే ఇప్పుడు మీ చేస్తున్న ఏ దాంతో అయినా కొంచెం మరి సెలవు తీసుకొని మీ కుటుంబ సభ్యులతో సమయం వెచ్చించండి. ఎందుకంటే తర్వాత మీకు సెలవు తీసుకునే సమయం ఉండదు. అంటే మరి ఒక్కసారి మనకు OS 2.0 మొదలైతే మరి ఆ పనుల్లో, ఆ అప్డేట్లలో, ఆ విషయాల్లో పడి మనకు తర్వాత తీరిక ఉండదు అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ నెలలో మనం పెద్ద శుభవార్త అందుకోబోతున్నామని అర్థం చేసుకోవచ్చు ఫౌండర్స్. మళ్ళీ ప్రక్రియ ఆనందించండి. చూడండి, సారు మరి 25 రోజులు సెలవు పెట్టి మీ కుటుంబంతో గడపండి, తర్వాత ఉండదంటున్నారంటే క్లియర్గా ఈ ఫిబ్రవరి మంత్ అనేది నిజంగా మరి అటు ఫౌండర్స్ కావాల్సిన బెనిఫిట్స్తో పాటు గ్లోబల్ లాంచ్ కూడా దగ్గర అవబోతుందని మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. అటు red refrn sir కానీ ఇటు mike ellis sir కానీ క్లియర్గా ఈ మంత్లో మరి ఏదో పెద్ద అద్భుతం శుభవార్త మరి జరగనుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఫౌండర్స్ ఎన్ని రోజులు మన వాళ్ళు ఏం బాధపడుతున్నారంటే, సార్ గత అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఇలానే వస్తుందని చెప్పారు, మిస్ అయ్యాయి ఎదురుచూపులు, చాలా ఓపిక నశించింది, చాలా డిసప్పాయింట్ గురవుతున్నామని చాలామంది ఫౌండర్స్ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఫౌండర్స్ ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి, అప్పుడు పరిస్థితి వేరు, అప్పుడు పూర్తిగా మనకు ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వలేదు, ప్రోడక్ట్స్ రెడీ అయ్యి తప్ప మన OS 2.0కి అవి పూర్తిగా కనెక్ట్ కావడం కానీ, అదేవిధంగా మరి అమెరికాలో కంపెనీ స్టార్ట్ చేయాలంటే పర్మిషన్స్ కానీ అవి పూర్తిగా రాలేదన్నమాట. ఎప్పుడైతే ట్రంప్ గారి ప్రమాణ స్వీకారం తర్వాత మనకు కావాల్సిన ఆ అగ్రిమెంట్స్ కానీ NOC కానీ మరి పూర్తిగా మనకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరుగుతాయనడంలో సందేహం లేదు. అదేవిధంగా గత 3-4 రోజుల నుంచి అటు అమెరికాలో కానీ అటు దుబాయ్లో కానీ ఏదో ఎక్కడో చోట OES open అయ్యింది. అదేవిధంగా కొంచెం వెరిఫై జరిగింది. ఇట్లా కొంచెం కొంచెం న్యూస్ వస్తూ ఉంది. సో దీన్ని బట్టి ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎలాంటి అడ్డంకి లేదు, అన్నీ క్లియర్గా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి ఈ వచ్చే 10 రోజులు చాలా కీలకంగానుంది.
మనకు మరి పాపప్ మెసేజ్తో పాటు ఓఎస్తో పాటు ఇంకా వెరిఫై జరిగిపోయి అన్నీ చక్కగా జరిగిపోతాయి. ఫౌండర్స్ అందరూ మరి ఆర్థిక ఆనందంగా ఉండబోతున్నారు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ విషయాల తర్వాత పబ్లిక్ లాంచ్లో కూడా మన కంపెనీ వెళ్ళబోతుంది అని మన ఎల్సీ లీడర్ ద్వారా వచ్చిన సమాచారాన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఫౌండర్స్, ఇది కంప్లీట్గా మనం ఈ విషయాల మీద మరి చాలా ప్రస్తుతానికి మనసు ప్రశాంతత చేసుకోండి, చాలా ధైర్యంగా ఉండండి, చాలా ఉత్సాహంగా ఉండండి. మరి ఈ వచ్చే 10 రోజుల తర్వాత మొత్తం ప్రాసెస్ మనం అనుకున్న విధంగా, మనం కోరుకున్న విధంగా, మనం ఆశించిన విధంగా, మనం కలలు కన్నా వాటి విధంగా కూడా అన్నీ జరగనున్నాయి. ఆ క్షణం వీలైనంత తొందరగా వచ్చి ఫౌండర్స్ అందరి బాధలు, కష్టాలు మరి అవన్నీ తీరిపోతాయని నిజంగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో సెలవు. ఫౌండర్స్ ఆల్ the best. జై onpassive, జై ashmufare సార్.